శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఎవరైతే భార్య తన భర్తతో కలిసి రాత్రి నిద్రించదో అటువంటి వారు అందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలను జాగ్రత్తగా వినండి. లేదంటే జీవితాంతము కూడా పశ్చాత్తాప పడవలసి వస్తుంది. ఎవరైతే భార్యలు తమ భర్తతో కలిసి వారు నిద్రించే గదిలోనికి వెళ్ళరో, వారికి దూరంగా ఉంటారో వారందరూ కూడా ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. కొంతమంది స్త్రీలు తమ భర్తలను తమ దగ్గరకు రానివ్వరు, తమ దగ్గర నిద్రించనివ్వరు. అటువంటి స్త్రీలు అందరూ కూడా చాలా పశ్చాత్తాప పడవలసి వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకే చోట నిద్రించాలా? మనము ఆ విషయాన్ని ఈ రోజు మనము ఒక కథ ద్వారా తెలుసుకుందాము. నిద్రించవలసిన అవసరం ఉందా లేదా అనే విషయాన్ని కూడా మనము తెలుసుకుందాము. ఎవరైతే స్త్రీలు తమ భర్తని దూరంగా ఉంచుతున్నారో, తమ దగ్గరకు రానివ్వడం లేదో, భర్త దగ్గరకు వచ్చినప్పుడు అనరాని మాటలు అనే స్త్రీలు, అపశబ్దాలు మాట్లాడే స్త్రీలు వారు అందరూ కూడా వీడియోని తప్పకుండా చూడండి. ఎవరైతే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరో వారికి మహాపాపం అంటుకుంటుంది. ఉత్తరప్రదేశ్లో ఒక శోభాయమానమైన నగరం ఉంది. ఆ నగరంలో ఒక చిన్న అడవి ఉంది. ఆ అడవి మధ్యలో ఒక చిన్న చెరువు ఉంది. ఆ చెరువు చుట్టూ కూడా పచ్చని మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలలో పిట్టలు చేసే శబ్దాలు పూర్తి అడవి అంతా కూడా సందడి చేస్తూ ఉంటాయి. ఆ చెరువు పక్కనే ఒక చిన్న ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక రైతు తన భార్యతో నివసిస్తూ ఉన్నాడు. ఆ రైతుకి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. ఆ రైతు భార్య చాలా అందంగా ఉండేది. రైతు కోసం ఎవరైనా పురుషులు ఇంటికి వచ్చినప్పుడు అనుకోకుండా వారి దృష్టి రైతు భార్యపై పడింది అంటే వారందరూ కూడా ఆమెను మోహిస్తూ ఉండేవారు. ఒకానొక సమయంలో సాయంత్రం అయిపోయింది. బాగా అర్ధరాత్రి అయిపోయింది. ఆ సమయంలో ఆ రైతు అడవిలో నుండి వస్తున్నాడు. అప్పుడు అడవిలో ఎవ్వరూ లేరు. ఆ సమయంలో ఆ రైతు అసలు అడవిలో ఎందుకు తిరుగుతున్నాడు? అసలు అతని ముఖంలో ఎటువంటి భయము కూడా లేదు. ఇంకా తను చిరునవ్వుతో ఉన్నాడు. ఎటువంటి భయము లేకుండా వెళుతూ ఉన్నాడు. తను అలా వెళుతూ ఉండగా అక్కడ ఒక చిన్న గుడిసె కనిపించింది. తను ఆ గుడిసె దగ్గరికి వెళ్ళేసరికి ఆ గుడిసె బయట ఒక అందమైన స్త్రీ ఉంది. ఆ స్త్రీని చూడగానే ఆ రైతు మొహంలో ఒక చిన్న నవ్వు. ఆ స్త్రీ రైతుని చూడగానే ఆమె కూడా చిన్నగా నవ్వింది. అప్పుడు ఆమె అడుగుతుంది, మీరు రావడానికి ఎందుకు ఇంత ఆలస్యమైంది? నేను మీకోసము చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోదాము అనుకున్నాను. ఇంతలో నాకు ఏదో శబ్దం వినిపించడంతో ఇక్కడ నుంచి చూస్తూ ఉన్నాను. చూసేసరికి వచ్చింది మీరు. మిమ్మల్ని చూసి నేను ఆగాను అని చెప్పింది. అప్పుడు రైతు అంటున్నాడు, ఈరోజు నా భార్యకు నిద్ర రాలేదు. నేను ఆమెను నిద్రపొమ్మని చెప్పాను, కానీ ఆమె నిద్ర రావడం లేదు అని చెప్పింది. నేను ఆమెను ఏదో విధంగా నిద్రపుచ్చి వస్తున్నాను. ఏదో విధంగా ఇంట్లో నుండి బయలుదేరి నీ దగ్గరకు వచ్చాను. అందువలనే ఈ రోజు నాకు రావడానికి ఆలస్యమైంది అని చెప్పాడు. ఆ స్త్రీ చెప్తోంది, స్వామి, ఈరోజు నాకు కూడా రావడానికి ఆలస్యమైంది. కానీ నేను అనుకుంటున్నాను మీరు వచ్చేసి ఉంటారు అని. కానీ నేను ఇక్కడికి వచ్చాను, మీరు అప్పటికి ఇంకా రాలేదు. నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఒకవేళ మీరు వచ్చి వెళ్ళిపోయారేమోనని. కాసేపు ఎదురు చూస్తే ఏదో ఒకటి తెలుస్తుంది అని నేను ఇక్కడి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. చూస్తూ చూస్తూనే గంట సమయం గడిచిపోయింది. నేను వెళ్ళిపోదామనుకునేలోపు మీరే వచ్చారు. ఇంతలో రైతు అంటున్నాడు, ఇక మనము ఆ గుడిసెలోనికి వెళదాము అని చెప్పి, ఎందుకంటే తెల్లవారిపోయేలా ఉంది, ఈలోపే మనము మన ఇళ్ళకి వెళ్ళిపోవాలి అని చెప్పేసరికి ఆమె అంటుంది, నా భర్త కూడా తొందరగానే నిద్రలేస్తాడు అని చెప్పింది. నేను ఒకసారి నా భర్తకు పట్టుబడ్డాను. అప్పుడు నేను చెప్పాను శౌచాలయానికి వెళ్ళాను అని. అప్పుడు నా భర్త నన్ను ఏమీ అనలేదు. వాళ్ళిద్దరూ కూడా ఆ గుడిసెలోనికి వెళ్ళి కాసేపు ఆనందంగా గడిపారు. ఆ విధంగా ఆ రైతు తన భార్యను మోసం చేసి అక్కడికి వచ్చాడు. ఆ స్త్రీ తన భర్తను మోసం చేసి అక్కడికి వచ్చింది. ఎవరైతే స్త్రీలు తమ భర్తను మోసం చేస్తారో అసలు వారి జీవితంలో ఏం జరుగుతుంది? ఎవరైతే పురుషులు తమ భార్యను మోసం చేస్తారో వారి జీవితంలో ఏం జరుగుతుంది? ఒకానొక సమయంలో ప్రశాంతమైన వాతావరణంలో పరమేశ్వరుడు జ్ఞానముద్రలో కూర్చుని ఉన్నాడు. అప్పుడు గరుడ అంతరిక్షంలో వెళుతూ వెళుతూ నారాయణ నారాయణ అంటూ కైలాస పర్వతం మీదకు వచ్చాడు. కైలాస పర్వతం మీదకు వచ్చి పరమేశ్వరుడికి నమస్కరించి గరుడ పరమేశ్వరుడితో చెప్తున్నాడు, ఈరోజు నేను పృథ్వీలోకంలో భ్రమణం చేస్తూ ఉన్నాను. నేను చూశాను, ఒక భార్య తన భర్త నిద్రపోయిన తర్వాత అడవి వైపుకు వెళ్ళి ఒక గుడిసె దగ్గరకు వెళ్ళి ఒక పరాయి పురుషుడు కోసం ఎదురు చూస్తూ ఉంది. అక్కడ ఒక పురుషుడు తన భార్యను తన పిల్లలని మోసం చేసి అర్ధరాత్రి అడవిలో ఆ గుడిసె దగ్గరకు వచ్చారు. వాళ్ళు ఇద్దరూ కూడా అక్కడ శారీరక సంబంధాన్ని పెట్టుకున్నారు. ఆమె తన భర్తను మోసం చేస్తుంది. ఇక్కడ పురుషుడు భార్యా పిల్లలను మోసం చేస్తున్నాడు. ఇదంతా చూసి నా మనసులో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. ఆ ప్రశ్నలకు సమాధానం నాకు లభించడం లేదు. నేను ఎంత వెతికినా కూడా నాకు ఆ ప్రశ్నలకు సమాధానం లభించడం లేదు. ఇంతలో పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడదేవా, ఎందుకు అంతలా చింతిస్తున్నావు? నీ మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో అవి నాకు చెప్పు. నువ్వు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడా, నీకు తెలుసు కలియుగం నడుస్తుంది. కలియుగంలో ఇవన్నీ అంత గొప్ప విషయాలేమీ కాదు. అయినా నీ మనసులోని ప్రశ్నలు ఏమిటో అడుగు. నేను నీ మనసులో ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసరికి గరుడ అడుగుతున్నాడు, నా మొదటి ప్రశ్న, ఎటువంటి స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరు? ఆ స్త్రీల జీవితంలో ఏం జరుగుతుంది?
వారి భర్తను వారి దగ్గర నిద్రించనివ్వకపోవడం వలన వారికి ఎటువంటి పాపం తగులుతుంది? నాకు ఈ ప్రశ్నకు సమాధానాన్ని చెప్పమని అడిగేసరికి పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడా, నువ్వు నీ రెండో ప్రశ్నను కూడా అడుగు. నేను నువ్వు అడిగిన రెండు ప్రశ్నలకు కూడా సమాధానాన్ని ఒకేసారి చెప్తాను అని చెప్పారు. అప్పుడు గరుడ అంటున్నాడు, ఎటువంటి స్త్రీలు వారి జీవితంలో ఈ మూడు తప్పులను చేస్తారు? ఈ మూడు తప్పులు చేసిన స్త్రీలు పశ్చాత్తాపపడవలసి వస్తుందా? ఎటువంటి మూడు తప్పులను స్త్రీలు చేయడం వలన జీవితాంతము కూడా వారు ఏడుస్తూ ఉంటారు? గరుడ చెప్తున్నాడు, నా ప్రశ్నలు ఇవే, వీటికి మీరు దయచేసి సమాధానాన్ని చెప్పమని అడిగాడు. పరమేశ్వరుడు అంటున్నాడు, ఈరోజు నువ్వు మానవజాతి కళ్యాణం కోసము చాలా మంచి ప్రశ్నలను అడిగావు. పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడా, ఇప్పటి కాలంలో నీకు తెలుసు, స్త్రీలు తమ భర్తలను వదిలేసి పరపురుషుల వైపు ఆకర్షితులు అవుతున్నారు. అక్కడ ఆ స్త్రీల భర్తలు కూడా తమ భార్యలను వదిలేసి పరాయి స్త్రీలకే ఆకర్షితులవుతున్నారు. ఇదే కలియుగము. ఇదంతా అంత గొప్ప విషయం అయితే ఏమీ కాదు. గరుడా, నేను ఈరోజు నీకు ఒక కథ ద్వారా చెప్తాను. ఎవరైతే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరో వారికి ఎటువంటి పాపం తగులుతుంది? గరుడ అంటున్నాడు, ప్రభు, నాకు ఆ కథను వినిపించండి, ఆ కథను వినాలి అని నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను అని చెప్పేసరికి పరమేశ్వరుడు కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక నగరంలో ఒక సాధారణమైన జీవితాన్ని జీవించే ఒక వ్యాపారి నివసిస్తూ ఉన్నాడు. తనకి ఒక పుత్రుడు, అతని పేరు విక్రమాదిత్యుడు. ఆ వ్యాపారి చాలా ధనవంతుడు. తన దగ్గర చాలా ధనం ఉంది. ఎందుకంటే ఆ వ్యాపారస్తుడు చాలా కష్టపడి వ్యాపారాన్ని చేస్తూ ఉండేవాడు. అందువలన తను చాలా ధనాన్ని సంపాదించాడు. ఆ వ్యాపారి రైతుల దగ్గర ధాన్యాన్ని కొని తక్కువ రేటుకు కొని పెద్ద పెద్ద వ్యాపారస్తులకి ఎక్కువ రేటుకి ధాన్యాన్ని అమ్ముతూ ఉండేవాడు. ఆ వ్యాపారస్తుడు భార్య చాలా అందంగా ఉండేది. తన వ్యాపారంలో ఎంత ధనాన్ని సంపాదించినా కూడా తీసుకుని వచ్చి తన భార్యకే ఇస్తూ ఉండేవాడు. తన పుత్రుడిని తను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. కానీ ఆ వ్యాపారస్తుడు తన పుత్రుడికి చాలా స్వతంత్రాన్ని ఇచ్చాడు. తను ఏం కోరుకుంటే అది చేసేవాడు. ఆ వ్యాపారస్తుడు తన పిల్లవాడికి ఎంత స్వేచ్ఛనిచ్చాడు అంటే తడు చెడు సాంగత్యంలోనికి వెళ్ళిపోయాడు. చెప్తూ ఉంటారు కదా, అత్యధికమైన స్వేచ్ఛనిచ్చినట్లయితే మనుషులు తప్పుదోవ పడతారు. ఆ వ్యాపారి పుత్రుడి విషయంలో కూడా అదే జరిగింది. ఆ వ్యాపారస్తుడు కొడుకు విక్రమాదిత్యుడు జోదమాడుతున్నాడు. తన తండ్రి సంపాదించిన ధనాన్ని మొత్తము కూడా జోదంలో పోగొడుతూ ఉన్నాడు. తల్లితో అబద్ధాలు చెప్పి డబ్బులను తీసుకుని వెళుతూ ఉన్నాడు. అంత చిన్న వయసులోనే తను కామవాసనను తీర్చుకోవడం కోసము వేశ్యల దగ్గరకు వెళ్ళేవాడు. ఒకసారి ఆ వ్యాపారస్తుడికి ఎవరో కబురు పంపించారు, మీ పుత్రుడు వేశ్యల దగ్గరకు వెళుతున్నాడు అని, మద్యాన్ని సేవిస్తున్నాడు అని, జోదమాడుతున్నాడు అని. అప్పుడు వ్యాపారస్తుడు అనుకుంటున్నాడు, తన పిల్లవాడు చాలా చెడు మార్గంలోనికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకున్నాడు. వ్యాపారస్తుడు అనుకున్నాడు, నేను వెంటనే నా కుమారుడికి వివాహం చేశాను అంటే తన భార్య ఇంటికి వస్తుంది. అప్పుడు ఈ వ్యసనాలన్నింటినీ మర్చిపోతాడు. ఇప్పుడు వేశ్యల దగ్గరకు వెళుతున్నాడు. అదే తన భార్య వచ్చింది అంటే తను ఇంక ఎక్కడికి వెళ్ళడు అని ఆలోచించి ఆ తండ్రి నగరంలోనే ఒక పెద్ద వ్యాపారస్తుడు కుమార్తెను చూసి తన కుమారుడు విక్రమాదిత్యునికిచ్చి వివాహం జరిపించాడు. విక్రమాదిత్యుని పేరు విక్రమాదిత్యుని భార్య పేరు మోహిని. తను చాలా అందంగా ఉండడంతో పాటు చాలా గుణవంతురాలు, ఎన్నో మంచి లక్షణాలు ఉన్న స్త్రీ. విక్రమాదిత్యుని వివాహం జరిగిన తర్వాత విక్రమాదిత్యుడు ఇంట్లోనే ఉండేవాడు. తన భార్య ఎంత అందంగా ఉండేది అంటే తన భార్యను వదిలి ఇక విక్రమాదిత్యుడు ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. తను వేశ్యలను మర్చిపోయాడు. కొన్ని రోజుల తర్వాత విక్రమాదిత్యుని తల్లిదండ్రులు వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయారు. వారు బాగా ముసలివారైపోయారు. ఒకరోజు వాళ్ళిద్దరూ మరణించారు. విక్రమాదిత్యునికి కామవాసనైతే చల్లారింది, కానీ తనకి జూదం ఆడే అలవాటు పోలేదు. జూదం ఆడుతూ ఆడుతూ విక్రమాదిత్యుడు తనకున్న ధనాన్ని మొత్తము కూడా పోగొట్టుకున్నాడు. విక్రమాదిత్యుడి దగ్గర సంపాదించే తెలివితేటలు లేవు. తన తండ్రి సంపాదించిన ధనం మొత్తము కూడా పోగొట్టుకున్నాడు. అప్పుడు భార్య అంటుంది, స్వామి, ఈరోజు మనం తినడానికి ఏమీ లేదు. మీరు ఇక్కడ రాజుగారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదైనా పనిని అడగండి. మనము ఇద్దరము రోజులు గడపడానికైనా ధనం కావాలి కదా. రాజుగారి దగ్గరకు వెళ్ళి పని అడిగేసరికి రాజుగారు ఎవరికి ఏ పని వస్తే ఆ పనిలోనే పెట్టుకునేవాడు రాజుగారు. కానీ విక్రమాదిత్యుడికి ఏ పని కూడా రాదు. అందువలన రాజుగారు విక్రమాదిత్యుడికి ఏ పని ఇవ్వలేదు. ఒక చేతకాని వాడిలాగా లెక్కించి ఏ పని ఇవ్వకుండా బయటకు పంపించి వేశాడు. విక్రమాదిత్యుడి దగ్గర ఎటువంటి పని లేదు. తన లోపల ఎటువంటి సద్గుణాలు లేవు, జ్ఞానము లేదు, తన దగ్గర ధనం లేదు. విక్రమాదిత్యుడికి ఒక పుత్రుడు ఒక పుత్రిక కూడా ఉన్నారు. వారికి కూడా వివాహ సమయం వచ్చింది. ధనం అవసరమైతే విక్రమాదిత్యుడికి చాలా ఉంది. విక్రమాదిత్యుడి దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఇప్పుడు తనకి ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. విక్రమాదిత్యుడు తన శరీరంలోని శక్తినంతా కూడా వృధాగా పాడు చేశాడు. విక్రమాదిత్యుడు ఒకరోజు కామవాసనతో తన భార్య దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు విక్రమాదిత్యుని భార్య చెప్తుంది, ఈ ప్రపంచంలో అన్నింటికన్నా పెద్ద సుఖము కేవలము కామవాసన మాత్రమే కాదు, అవసరం ఉన్నవారికి సహాయం చేయడంలో కూడా ఆనందం ఉంది. ఎవరైతే మనుషులు ఈ కామవాసనలో గుడ్డివారైపోతున్నారో వారి జీవితమైతే నాశనమైపోతుంది. విక్రమాదిత్యుని భార్య అంటోంది, స్వామి, ఈరోజు మీలోని మూడు తప్పులను చెప్తాను, వాటిని మీరు జాగ్రత్తగా వినండి.
చాలామంది మనుషులు ఈ మూడు తప్పులనే చేస్తున్నారు. కొంతమంది తెలియక చేస్తున్నారు, కొంతమంది తెలిసి కూడా చేస్తున్నారు. ఎవరైతే మనుషులు ఈ మూడు తప్పులు చేస్తున్నారో వారి జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. అన్నింటికన్నా మొదటి తప్పు ఏమిటి అంటే, జీవితము ప్రారంభమయ్యే సమయంలో మంచి శిక్షణను ఏదో ఒక విషయంలో పట్టుని వారు నేర్చుకోవడం లేదు. అటువంటి వారు వారి జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారు. మీరు చేసిన ఆ తప్పే జీవితాంతము కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. రెండవ విషయం ఏమిటంటే పనులను వాయిదా వేయడము. మీరు యవ్వనంలో ఉండగా ఏ పని చేయడానికైనా కూడా వాయిదాలను వేసేవారు. ఆ సమయాన్ని మీరు సరిగ్గా వినియోగించుకోలేదు. అందుకే మీ లక్ష్యాలను మీరు చేరుకోలేకపోయారు. మూడో విషయము చెడు సావాసాలలో ఉండడము. యుక్త వయసులో చెడు సాంగత్యంలోనికి వెళ్ళడము, చెడు అలవాట్లు చేసుకోవడము. మీకు రాబోయే సమయంలో మీరు ఉన్నత స్థానాలకి వెళ్ళడాన్ని ఇవి ఆపేస్తాయి. మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయము ఆరోగ్యంపై ధ్యాస పెట్టకపోవడము. మీరు యవ్వనంలో ఉండగా మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై ధ్యాస పెట్టలేదు. సమయం గడిచే కొలది, వయసు పెరిగే కొలది అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వస్తాయి. అందువల్లనే ఆరోగ్యంపై ధ్యాస పెట్టడము చాలా అవసరము. విక్రమాదిత్యుని భార్య విక్రమ్ విక్రమాదిత్యునితో చెప్తోంది, స్వామి, మీరు జీవిత ప్రారంభాన్ని చెడు మార్గంతో చేశారు. అందువల్లనే మనం ఇప్పుడు ఇన్ని కష్టాలను అనుభవిస్తూ ఉన్నాము. నేను ఇప్పుడు మీతో సంభోగం చెయ్యాలి అని అనుకోవడం లేదు. నేను మీతో కలిసి నిద్రించాలి అని అనుకోవడం లేదు. ఇప్పుడు మన ఇద్దరి వయస్సు సగం కన్నా ఎక్కువే ఉంది. నేను భగవంతుడు సేవ చెయ్యాలి అని అనుకుంటున్నాను. భగవంతుడు మనకి తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ సమయంలోనే మన ఆత్మను పరమాత్మలో లీనం చెయ్యాలి. బాల్యావస్థలో ఉండగా యవ్వనం వచ్చేంత వరకు బ్రహ్మచారులుగా ఉంటారు. యవ్వనం రాగానే వివాహ జీవితంలోనికి వస్తారు. వివాహ జీవితంలోనికి వచ్చిన తర్వాత ఒక పుత్రుడు కావాలి అని కోరుకుంటారు. పుత్రుడు జన్మించిన తర్వాత జనాలు కోడలి గురించి ఆలోచిస్తారు. ఆ తర్వాత ముసలివారు అవుతారు. మళ్ళీ తిరిగి బ్రహ్మచారి జీవితంలోనికి తిరిగి వెళ్ళిపోతారు. ఎక్కడ నుండైతే వివాహ జీవితంలోనికి వచ్చారో మళ్ళీ తిరిగి అక్కడికే వెళతారు. ఏ విధంగా అయితే బ్రహ్మచారి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారో అలాగే వృద్ధాప్యాన్ని కూడా వ్యర్థం చేసుకోవద్దు. పూజాది కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు చెయ్యాలి. నేను మిమ్మల్ని నాశనం అవ్వనివ్వను. ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను మీతో కామక్రీడను ఎందుకు చెయ్యను అంటున్నాను అని, మీతో కలిసి ఎందుకు నిద్రించను అంటున్నాను అని. ఇప్పుడు మనకి ఒకటే లక్ష్యము, మన పిల్లలకి వివాహం చెయ్యడము. మీరు కామవాసనను వదిలేసి పనిపై ధ్యాస పెట్టండి. ఏదో ఒకరోజు భగవంతుడు తప్పకుండా మన మొరని వింటాడు. పరమేశ్వరుడు గరుడుతో చెప్తున్నాడు, విక్రమాదిత్యుని భార్య సత్యాన్ని మాట్లాడింది. ఎవరైతే భక్తులు నాతో స్వచ్ఛమైన మనసుతో నన్ను పిలుస్తారో వారు ఎప్పుడూ కూడా దేనికోసము కూడా బాధపడవలసిన అవసరం ఉండదు. విక్రమాదిత్యుడు భార్య ఒకరోజు ఒక ముసలి అవ్వను కలిసింది. ఆ ముసలి అవ్వ తనకున్న ధన సంపత్తులని అంతా కూడా విక్రమాదిత్యుని భార్యకి ఇచ్చేసింది. ఆమె వాళ్ళింట్లోనే ఉండడం ప్రారంభించింది. ఆ ముసలి అవ్వ చెప్పింది, నాకు పుత్రుడు లేడు, నాకు సంతానం లేదు, నన్ను మీరు జాగ్రత్తగా చూసుకోండి, నాకు రెండు పూటల భోజనాన్ని పెడితే చాలు అని చెప్పి ఆ ముసలి అవ్వ విక్రమాదిత్యుని ఇంట్లోనే ఉండడం ప్రారంభించింది. విక్రమాదిత్యుడు తన పిల్లల వివాహాన్ని జరిపించాడు. పూర్తి కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉన్నారు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, గరుడా, ఆ ముసలి అవ్వ ఇచ్చిన ధన సంపత్తులతో విక్రమాదిత్యుడు కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. వాళ్ళ ఇంట్లోనికి ధనం వచ్చింది. విక్రమాదిత్యుడు మళ్ళీ కొంచెం తప్పుదారిలోనికి వెళ్ళాడు. ఎందుకంటే అతని భార్య అతనితో నిద్రించడానికి నిరాకరించింది. కామవాసనకి కూడా ఒప్పుకోవడం లేదు. అందువలనే విక్రమాదిత్యుడు మళ్ళీ చెడు మార్గంలోనికి వెళ్ళిపోయాడు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, గరుడు, ఎవరైతే నువ్వు చూసి వచ్చావో విక్రమాదిత్యుడు ఒక స్త్రీ యొక్క ప్రేమజాలంలో ఇరుక్కున్నాడు. ఎందుకంటే తన భార్య తనని తన దగ్గర నిద్రించనివ్వడం లేదు, తన కామ వాసనని శాంతింప చెయ్యడం లేదు. తను తన కామ వాసనను తీర్చుకోవడం కోసము పరాయి స్త్రీ యొక్క ప్రేమ వాసనలో ఇరుక్కుపోయాడు. అందువలనే తను తన భార్య నిద్రపోయిన తర్వాత అడవిలోనికి వెళ్ళి ఆ గుడిసెలో తన కామవాసనను తీర్చుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ కూడా ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, గరుడా, స్త్రీలు ఇలా కూడా చెయ్యకూడదు. తమ భర్తలను ఆ విధంగా వదిలేయకూడదు. ఏ విధంగా అయితే విక్రమాదిత్యుని భార్య చేసిందో ఆ విధంగా చెయ్యకూడదు. ఒక్కసారిగా స్త్రీలు తమ భర్తలను ఆ విధంగా వదిలేస్తే, వారితో కామక్రీడ చేయడం మానివేసినట్లయితే వారు తప్పుడు దారిలోనికి వెళ్ళిపోతారు. ఇప్పుడు స్త్రీల గురించి మహత్వపూర్ణమైన మాటలను చెప్తాను విను. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, స్త్రీలు రాత్రి సమయంలో తమ భర్త పక్కన నిద్రించడం మానివేయకూడదు. ఒక్కసారిగా తమ భర్తలను వదిలేయకూడదు. ఎవరైతే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో తమ దగ్గర నిద్రించనివ్వరో వారి భర్తలు వేరొక స్త్రీలను వెతుక్కుంటూ రాత్రి సమయంలో వెళ్ళిపోతారు.
అందువలనే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో ఒంటరిగా వదిలేయకూడదు. రెండవ విషయం ఏమిటి అంటే స్త్రీలు భర్తలను ఆ విధంగా వదిలేసినట్లయితే వారు వ్యభిచారులు అవుతారు. ఎవరైతే స్త్రీలు తమ భర్త యొక్క అన్ని కోరికలను నెరవేరుస్తారే వారే తమ భర్తలు తమ భర్తలను సరి అయిన మార్గంలోనికి తీసుకుని వచ్చి తమ భర్తలను ఉన్నత స్థానంలో నిలబడతారు. వారే ఉత్తమమైన స్త్రీలు. ఎవరైతే స్త్రీలు తమ భర్తలతో శారీరక సంబంధాలను త్యాగం చేస్తారో వారు తమ భర్తలు వ్యభిచారులు అవ్వడానికి కారణమైన దోషులుగా చెప్పబడ్డారు. అందువలనే ప్రతి స్త్రీ కూడా తమ భర్త దగ్గర నిద్రించాలి. ఎందుకంటే తమ భర్తలు పరాయి స్త్రీల వ్యామోహంలో వ్యభిచారులు కాకూడదు. మూడో విషయము, స్త్రీలే తమ భర్తలు ఎప్పుడూ కామవాసనతో ఉన్నట్లయితే భర్తను మెల్లిమెల్లిగా మార్చుకుని వారే భర్తలను సరి అయిన దారిలోనికి తెచ్చుకోవాలి. మంచి మంచి సత్సంగాలు వినిపించాలి. భగవత్ చర్చలు చెయ్యాలి. ఎక్కడైతే భగవంతుడి యొక్క చర్చలు జరుగుతూ ఉంటాయో అక్కడికి వారిని తీసుకుని వెళ్ళాలి. వారి దూషితమైన బుద్ధిలో మంచి ఆలోచనలు వచ్చేటట్లుగా చెయ్యాలి. మెల్లిమెల్లిగా సరి అయిన మార్గంలోనికి రావాలి. భగవంతుడి భజన చెయ్యాలి. భగవంతుడు తపస్సు చెయ్యాలి. అప్పుడే భార్యాభర్తల యొక్క జీవితము సఫలమవుతుంది. అలా కాకుండా స్త్రీలు భగవంతుడి యొక్క భక్తిలో లీనమైపోయి భర్తలు వ్యభిచారం చేస్తూ ఉంటే, స్త్రీలు శారీరక సంబంధాలను త్యాగం చేస్తూ భర్తని వ్యభిచారిగా మారుస్తూ ఉంటే అది కూడా తప్పే. భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారి జీవితము అనే బండికి రెండు చక్రాలు లాంటివారు. ఒక చక్రంతో బండి నడవదు. అందువలనే స్త్రీలు తమ భర్తల యొక్క కోరికలను తీరుస్తూ వారిని సరి అయిన మార్గంలోనికి తీసుకుని వచ్చి నిలబెట్టాలి. అటువంటి స్త్రీలని ఈ సమాజంలో సర్వశ్రేష్ఠులుగా చెప్పారు. వారి భర్తలు తప్పుడు మార్గంలోనికి వెళ్లకుండా ఆపుతారో, తమతో పాటు తమ భర్త కళ్యాణం కోసం పాటుపడతారో వారే సర్వశ్రేష్టమైన స్త్రీలు. పరమేశ్వరుడు గరుడతో చెప్తూ ఉన్నాడు, నువ్వు అడవిలో గుడిసెలో ఎవరినైతే చూసావో తానే విక్రమాదిత్యుడు. గరుడ తన ప్రశ్నలకు సమాధానాన్ని తెలుసుకుని చాలా సంతోషించాడు. నారాయణ నారాయణ అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.